Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు ఇంట్లోకి వెళ్తూ ఉంటే కనిష్క సిద్ధుకి అడ్డుగా వెళ్ళి నీ పాకెట్లో ఏముందో చూపిస్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు కనిష్క, అడ్డు తప్పుకో అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మర్యాదగా నీ పాకెట్లో ఉంది చూపిస్తావా, లేకపోతే ఇప్పుడే అందరినీ పిలిచి గోల్ చేయమంటావా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా? నా పాకెట్లో ఏముంటే నీకెందుకు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకు కావాలి, నేను నీకు కాబోయే భార్యని, నీకు నాకు నిశ్చితార్థం అయిపోయింది అంటే మన ఇద్దరికీ సగం పెళ్ళైపోయినట్టే. అలాంటప్పుడు నువ్వు ఏం దాచిపెడుతున్నావో నాకు తెలియకపోతే ఎలా సిద్ధు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. తెలుసుకొని ఏం చేస్తావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మర్యాదగా చూపిస్తావా లేకపోతే అందరినీ పిలవమంటావా? మావయ్య, అత్తయ్య, బామ్మగారు అందరూ ఒకసారి రండి, సిద్ధు ఏదో దాచిపెడుతున్నాడు, అదేంటో అడుగుతుంటే చెప్పట్లేదు అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఏయ్ కనిష్క మాట్లాడకు చిన్నగా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే మర్యాదగా నీ పాకెట్లో ఏముందో నాకు చూపించు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. చూపిస్తాను అని చెప్పి సిద్ధు తన పాకెట్లో ఉన్న ప్రసాదాన్ని తీసి కనిష్కకు చూపిస్తూ ఉంటాడు. ప్రసాదమా నీ పాకెట్లో ఉంది? ప్రసాదం కోసమైతే నువ్వు ఇంతసేపు నాతో ఆర్గ్యుమెంట్ చేస్తావా సిద్ధు? ఇంకేదో ఉంది, మర్యాదగా బయటికి తీయి అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తన పాకెట్లో ఉన్న పెన్ డ్రైవ్ని తీస్తాడు. ఏంటిది అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఏముంది పెన్ డ్రైవ్ అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇలా ఇవ్వు ఆ పెన్ డ్రైవ్ని అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇవ్వను అని చెప్పి సిద్ధు అంటాడు. ఏయ్ సిద్ధు, పెన్ డ్రైవ్ మర్యాదగా ఇస్తావా లేకపోతే అందరినీ పిలానా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. పెన్ డ్రైవ్ ఇవ్వను, ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చెప్తాను విను. గుడిలో అమ్మవారి తాళి పోయిందని అందరూ కంగారు పడుతున్నారు కదా, ఆ తాళిని నేనే తీశాను, నేనే తీసి నా చేతులతో స్వయంగా ఆ తులసి మెడలో కట్టాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. నాతో నిశ్చితార్థం చేసుకొని మరొక అమ్మాయి మెడలో తాళి ఎలా కడతావు సిద్ధు? అసలు ఆ తులసికి సిగ్గెక్కర్లేదు నీతో తాళి కట్టించుకోవడానికి. ఇప్పుడే అందరినీ పిలిచి దాని పరువు తీసేస్తాను అని చెప్పి కనిష్క కోపంగా తులసి ఇంటికి బయలుదేరుతుంది. ఇక కనిష్క సిద్ధు ఇద్దరు కూడా ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటే బసవరాజు వాళ్ళు పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. బసవరాజు వాళ్ళు పిలుస్తూ ఉన్నా కూడా వినిపించుకోకుండా కనిష్క సిద్ధు ఇద్దరు కూడా తులసి ఇంటికి బయలుదేరతారు. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇంతలా గొడవ పెట్టుకుంటున్నారు, అసలు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మీరు కూడా వాళ్ళ వెనక వెళ్తే తెలుస్తుంది కదా మావయ్య గారు అని చెప్పి నీలిమ అంటుంది. డ్రైవర్ ఇలారా కార్తీ అని చెప్పి బసవరాజు చెప్తాడు. ఇక కారు తీసుకొని రాగానే బసవరాజు కారెక్కి కూర్చుంటాడు.
ముందు సిద్ధు కనిష్క వెళ్తున్నారు, వాళ్ళని ఫాలో కా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి డ్రైవర్ అంటాడు. ఇక కనిష్క కారులో తులసి ఇంటికి వెళ్తూ ఉంటే సిద్ధు కనిష్క ఆగు ఆగు కనిష్క అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కనిష్క మాత్రం సిద్ధు పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా తులసి ఇంటి దగ్గరకు వెళ్తుంది. ఏయ్ తులసి బయటికి రావే, బయటికి రా అని చెప్పి కనిష్క కోపంగా పిలుస్తూ ఉంటుంది. ఇక తులసి కుటుంబం అంతా కూడా పరిగెత్తుకుంటూ ఏం జరిగిందా అని చెప్పి బయటికి వస్తారు. ఇక మరోవైపు రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళంతా కూడా ఏంటి గొడవ అని చెప్పి అందరూ కూడా లక్ష్మి ఇంట్లోకి వస్తారు. ఏంటమ్మా ఎందుకు మా అమ్మాయిని అంత కోపంగా పిలుస్తున్నావు అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. గుడిలో అమ్మవారి తాళి పోయిందని చెప్పి అందరం కంగారు పడుతున్నాం కదా, కానీ ఆ తాళి ఎవరి దగ్గరుందో తెలిసిపోయింది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే బసవరాజు వస్తాడు. అమ్మ కనిష్క ఏమైంది, ఎందుకు ఇంటి దగ్గర సిద్ధుతో గొడవ పడ్డావు, ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మావయ్య గుడిలో తాళి పోయిందని చెప్పి మనమంతా ఇంతలా కంగారు పడుతున్నాము, ఆ తాళి ఎవరి దగ్గరుందో తెలిసిపోయింది అని కనిష్క చెప్తూ ఉంటుంది. తాళి ఎవరి దగ్గరుందో తెలిసిపోయిందా? ఆ దొంగ వెధవ ఎవరో చెప్పమ్మా, ఇప్పుడే వాడికి నడి రోడ్డు మీద గుండు కొట్టిస్తాను. నా రాజకీయ జీవితాన్ని నాశనం చేయాలని వాడు కంకణం కట్టుకున్నట్టున్నాడు, అందుకే అమ్మవారి గుడిలో తాళిని కొట్టేశాడు. ఆ గుడికి ధర్మకర్త నేనే కాబట్టి నా పరువు పోవాలని చెప్పి దాన్ని మీడియాలో రావాలని వాడు కళ్ళు కన్నట్టున్నాడు, అందుకే తాళిని కొట్టేసినట్టున్నాడు. ముందు ఆ తాళిని కొట్టేసిన దొంగ ఎవరో చెప్పమ్మా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మావయ్య ఆ తాళిని కొట్టేసింది ఎవరో కాదు మన సిద్ధు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సిద్ధు తాళిని కొట్టేయడం ఏంటి కనిష్క, నీకు పిచ్చి పట్టిందా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. పిచ్చి పట్టింది నాకు కాదు, సిద్ధు ఆ తాళిని ఏం చేశాడో తెలుసా? ఈ తులసి మెడలో కట్టాడు. ఒసే తులసి, నీ మెడలో ఉన్న తాళిని బయటికి తీయవే అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. కనిష్క కోపంగా తులసి దగ్గరకు వెళ్ళి తులసి మెడలో ఉన్న తాళిని బయటికి లాగి అందరికీ చూపిస్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా తులసి వైపు చూస్తూ ఉంటారు. అమ్మ తులసి ఏంటమ్మా ఇదంతా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అబ్బా కూతురు మెడలో తాళి ఉన్న విషయం కనీసం తల్లికే తెలీదా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అయ్యో అమ్మ నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, మాకు నిజంగా తెలీదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎంత గొప్ప కూతుర్ని కన్నావు తల్లి, మెడలో తాళి పెట్టుకుని కన్న తల్లికే చెప్పలేదంటే నీ కూతురు ఎలాంటిదో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. మావయ్య ఇప్పటికైనా అర్థమైంది కదా, ఈ తాళి సిద్ధువే ఈ తులసి మెడలో కట్టాడు, తులసి సిద్ధు భార్యాభర్తలైపోయారు, మరి నాకు మీరేం న్యాయం చేస్తారు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఓరి దేవుడో, ఇలా ఇరుక్కుపోయానేంటి, ఇప్పుడు నేను రాజకీయ జీవితంలో బాగుండాలంటే తులసిని కోడలిగా ఒప్పుకోక తప్పదు అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. చ సిద్ధు కనిష్క ఇద్దరు గొడవ పెట్టుకుంటే పెట్టుకున్నారు, నాకెందుకులే అని నేను ఇంట్లో ఉండకుండా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నలుగురిలో నేను ఎలాంటి తీర్పు ఇవ్వాలి అని బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏవమ్మా లక్ష్మి, చెప్పవమ్మా తల్లి చెప్పు, నీ కూతురు మెడలో తాళి ఉంది, నువ్వేం న్యాయం చేస్తావు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ ఈ విషయం గురించి నా తల్లిదండ్రులకు తెలీదు, వాళ్ళను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి తులసి దగ్గరకు వెళ్ళి తులసి చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, నిన్ను ఎంతగానో నమ్మాను, మా గౌరవాన్ని మర్యాదను కాపాడుతావనుకున్నాను, కానీ నీ మెడలో తాళి ఉన్న విషయం కనీసం మాకు ఒక్క మాట అయినా చెప్పలేదు అని చెప్పి లక్ష్మి తులసిని నిలదీస్తూ ఉంటుంది. తులసి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, తులసిని కొట్టకు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. కొట్టక ఏం చేయమంటారండి, మన పరువు తీసేసింది అని చెప్పి లక్ష్మి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, ఏడవకమ్మా, బాధపడకమ్మా, నువ్వు ఎక్కువగా బాధపడకూడదని డాక్టర్లు చెప్పారు, అందుకే నిజం నీకు చెప్పలేదమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. బావగారు, అసలు మిమ్మల్ని అలా పిలవటానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. మీ పెంపకం అంతా ఇంతేనా? మీ కొడుకు చూడబోతే నా కూతుర్ని లేపుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు, మీ కూతురు చూడబోతే నా కొడుకుతోనే తాళి కట్టించుకుంది. డబ్బున్న కుటుంబాలకు వలవేయటమేనా మీ బుద్ధి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. బావగారు, తప్పుగా మాట్లాడకండి, మా కూతురేమి మీ అబ్బాయి వెంట పడలేదు, మీ అబ్బాయే మా అమ్మాయి మెడలో తాళి కట్టాడు, ఆ విషయం మర్చిపోతున్నారు అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. మా నాన్ననే ఎదిరించి మాట్లాడుతున్నారా మావయ్య మీరు? మా నాన్నకు ఎంత విలువ ఉందో ఈ సొసైటీలో మీకు తెలుసా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, డబ్బు ఉన్నా లేకపోయినా ఎవరికి ఉండే విలువలు వాళ్ళకు ఉంటాయి, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదమ్మా. మీ నాన్నకు డబ్బు ఉంది కదా అని చెప్పి ఏమైనా కొమ్ములున్నాయా? మాకు డబ్బులు లేవని ఏమైనా కొమ్ములు లేవా తల్లి? అత్తింటి వాళ్ళను మీ నాన్న వచ్చి నీ కళ్ళ ముందే అన్ని మాటలు మాట్లాడుతుంటే కనీసం ఒక్క మాట మాట్లాడలేకపోయావు. మీ నాన్నను అనేసరికి పౌరుషం పొడుచుకొచ్చిందే తల్లి అని చెప్పి సేనయ్య కీర్తిని అడుగుతూ ఉంటాడు. కీర్తి తలదించుకుంటుంది. ఇక లక్ష్మి సిద్ధు దగ్గరకు వెళ్ళి, సిద్ధు ఎందుకు ఇలాంటి పని చేశావు? నిన్ను ఎంతగానో నమ్మాను, నువ్వు నా కూతురు మెడలో నా కూతురుకే తెలియకుండా తాళి కట్టడం ఏంటయ్యా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి కూడా సిద్ధు దగ్గరకు వెళ్ళి సిద్ధు చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, నా అనుమతి లేకుండా నా మెడలో ఎందుకు తాళి కట్టావు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే సిద్ధు తలదించుకుంటాడు. ఆ జరిగిపోయిందేదో జరిగిపోయిందిలే, కానీ ఆ మెడలో ఉన్న తాళిని తీసి ఇలా ఇవ్వు, తాళిని అమ్మవారి సమక్షంలో శుద్ధి చేపించి మళ్ళీ కళ్యాణం జరిపించి అమ్మవారి మెడలో ఆ తాళి పడేలా చేస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అన్నయ్య గారు, మీరు మతి ఉండే మాట్లాడుతున్నారా? ఒక్కసారి అమ్మాయి మెడలో తాళి పడిన తర్వాత దాన్ని మళ్ళీ ఎలా తీసిస్తారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంటే ఏంటమ్మా, ఇప్పుడు మీ కూతురు మా ఇంటి కోడలా, మా అబ్బాయికి భార్యగా మా ఇంటికి వస్తుందా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అదే కదా అన్నయ్య గారు మరి జరగాల్సింది అని చెప్పి లక్ష్మి అంటుంది. అవును బసవరాజు గారు, మీరు అంత పెద్ద పదవిలో ఉన్నారు, మీ అబ్బాయి తప్పు చేస్తే శిక్షించరా? ఆ ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఉంటారా? ఆడపిల్లకు న్యాయం చేయాల్సిందే, అప్పుడే మీకు మీ పదవికి గౌరవం దక్కుతుంది అని చెప్పి అక్కడ చుట్టూ ఉన్న పెద్దవాళ్ళంతా చెప్తూ ఉంటారు. అవునా, ఆ తులసికి న్యాయం చేస్తే నాకు సిద్ధుకి నిశ్చితార్థం అయిపోయింది, మరి నాకేం న్యాయం చేస్తారు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అమ్మ, మీకు అయ్యింది నిశ్చితార్థం మాత్రమే, కానీ ఈ తులసి మెడలో తాళి పడింది, తాళి పడ్డ తర్వాత దాన్ని తీయటం జరగదమ్మా. ఆ అమ్మవారి సమక్షంలో తులసి మెడలో తాళి పడిందంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహంతోనే తులసి మెడలో తాళి పడినట్టు. అలాంటి తులసిని బసవరాజు గారు తమ కోడలిగా తీసుకెళ్తే బాగుంటుంది, లేకపోతే ఈసారి మేమెవరం కూడా బసవరాజు గారికి ఓట్లు వేయము అని చెప్పి కాలనీ ప్రజలంతా చెప్తూ ఉంటారు. చా, ఈ సిద్ధుగాడు చేసిన పని వల్ల నా పరువు పోతుంది, నా పదవికి విలువ లేకుండా పోతుంది అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించండి, తులసి జీవితం బాగుండాలని చెప్పి తులసి మెడలో తాళి కట్టాను, తులసి పెళ్ళాపాలనే తులసి మెడలో తాళి కట్టాను, అంతే తప్ప నా మనసులో వేరే దురుద్దేశం ఏదీ లేదు. ఖచ్చితంగా తులసికి ఈ విషయం చెప్దామనుకున్నాను, కానీ ఇంతలో తాళి పోయిందని చెప్పి పెళ్ళి ఆగిపోయి గందరగోళం అయిపోయింది. అందుకే ఈ విషయం గురించి ఎవరికీ చెప్పలేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి, నీకు ఇష్టమైతే నా భార్యగా నిన్ను నా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, అలా ఎలా కుదురుతుందిరా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నేను తులసి మెడలో తాళి కట్టాను నానా, అంటే చట్టపరంగా శాస్త్రపరంగా తులసి నా భార్య, మన ఇంటి కోడలు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. బసవరాజు గారు, చిన్నవాడైనా మీ అబ్బాయి కరెక్ట్గా చెప్పాడు, మీరు తులసమ్మను కోడలుగా అంగీకరించక తప్పదు అని చెప్పి కాలనీ ప్రజలంతా చెప్తూ ఉంటే ఇక బసవరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మక్క, నేను చేసిన తప్పుకు క్షమించు, నీ కూతురు తులసిని నా భార్యగా తీసుకెళ్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు, కూతురికి పెళ్ళయిందని తెలిసి కూడా అత్తింటికి పంపించకపోతే ఇప్పుడు నేను చాలా పెద్ద తప్పు చేసిందాన్ని అవుతాను. నీ ఇష్ట ప్రకారమే నా కూతురు తులసిని నీ ఇంటికి తీసుకెళ్ళు, కానీ నా కూతురు బాధ్యత నీదే. నా కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకున్నాము, నువ్వు కూడా అలానే చూసుకోవాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసి బాధ్యత నాది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి వెళ్దామా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఖుషి వైపు చూస్తూ లక్ష్మి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే తులసమ్మ నేను వస్తాను అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఖుషి 2 రోజులైన తర్వాత నువ్వు వెళ్దు గాని అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మక్క, ఖుషిని కూడా తీసుకెళ్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. వద్దు సిద్ధు అని లక్ష్మి అంటూ ఉంటే పర్వాలేదక్క, తులసితో పాటు ఖుషిది కూడా నాదే బాధ్యత అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఖుషి, తులసి, సిద్ధు ముగ్గురు కలిసి ఇంటికి వస్తారు. ఇక సిద్ధు ఇక్కడే ఉండు తులసి అని చెప్పి లోపలికి వెళ్ళి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి సిద్ధు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. హారతి తీసుకొని రమ్మా అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఎందుకు సిద్ధు అని కామాక్షి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదమ్మా హారతి తీసుకురా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక కామాక్షి హారతి తీసుకొని వస్తుంది. అమ్మా నాకు తులసికి ఖుషికి హారతి ఇచ్చి ఇంట్లోకి ఆహ్వానించమ్మా అని చెప్పి సిద్ధు అంటాడు. ఎందుకు సిద్ధు అని చెప్పి కామాక్షి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అడుగుతున్నావు, నీ కోడలు తులసిని తీసుకొని నేను వచ్చాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఆ మాట వినగానే అందరూ కూడా షాక్లో ఉంటారు. ఏంటి సిద్ధు నువ్వు చెప్పేది అని చెప్పి కామాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, కొన్ని కారణాల వల్ల తులసి మెడలో నేను తాళి కట్టాను, తులసి నా భార్య, మా ఇద్దరికి హారతివ్వు, మిగిలిన విషయాలు తర్వాత చెప్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక కామాక్షి షాక్లో ఉండి అలానే హారతిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.